బేటా అనాథమని చెప్పి మమ్మల్ని ఒక రకంగా బతికించేవనుకుంటే ఇప్పుడు అల్లుడు రూపంలో తగులుకుంటున్నావా ఇది తెలుస్తా వాడికి ఆల్రెడీ తెలుసా ఇది నేను వాడు కలిసి ఆడుతున్న గేమ్ మామయ్య పడిపోయారు ఏంటి నీరో ఇది పది రోజుల్లో ఓపెనింగ్ అవ్వాల్సిన ప్రాజెక్ట్ అలాంటిది బ్లాస్టింగ్ ఏంటి ఊరికే టెన్షన్ పడకండి మినిస్టర్ గారు వాడు ఎవడో కుర్ర పోలీస్ ఎవరు సపోర్ట్ తో వాడు ఇంతలా రచ్చిపోతున్నాడు తెలుసా ఐజీ ఐజీ కాదు సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఉంది అది నాకు తెలియదు మినిస్టర్ గారు నీకే తెలియకుండా నువ్వు చాలా పెద్ద గేమ్ లో ఇరుక్కుపోతున్నావు నీరు అది తెలియక మహూర్తార్ గా వాయించుకుంటూ కూర్చున్నాం తప్పుగా మాట్లాడద్దు మినిస్టర్ గారు నీరో ఇస్ అ విజనరీ నీ విజన్ అప్పుడు దొబ్బింది అందుకే నీకు సైతాన్ రైస్ కనపడటం లేదు వడక్కడుంటే నువ్వు ఇక్కడున్నావు నీలో నౌ యు ఆర్ ఎ జీరో ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా చేతికి మట్టి అంటకుండా ప్రాబ్లం సాల్వ్ చేయి నీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ చేస్తా పదండి మనం సృష్టించిన పాత్ర పండుతుంటే బాగుంది కదా అన్నా ఇప్పుడు ఇప్పుడు హ్యాపీ అయినా ఇంకా ఇంకా కొడుకుని మనం నేను వాడుతూ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నాను మీటింగ్ సెట్ చేయి కాంప్రమైజ్ హాయ్ నిరో హీరో కాంప్రమైజ్ ఈ కి అందరికంటే ఎక్కువ ఎవడ తెలుసా మన శత్రువులు మరియు మండదా మన క్లైమాక్స్ కోసం అందరికంటే ఎక్కువ ఎదురు చూసేది వాడే మరెప్పుడో చెప్పొచ్చు కదా తప్పు చేసావు నీరు నన్ను చంపితే డిపార్ట్మెంట్ మొత్తం నిన్ను వేటాడుతుంది అయిజ్ నిన్ను వదలడు అంత పెంచాం నన్ను బొంగేం కాదు అదంతా నువ్వు పోలీస్ అనుకున్నంత వరకేరా నిజం తెలిస్తే ఇన్ఫర్మేషన్ ఇన్సూరెన్స్ రా ఇప్పుడు ఐజీ వస్తాడు నీ డెడ్ బాడీ చూస్తాడు ఇష్టం లేకపోయినా ప్రెస్ మీట్ పెడతాడు అన్ ఎక్స్ట్రాడినరీ పోలీస్ ఆఫీసర్ అని చెప్తాడు ఎన్నాడు నీ బతుక్కే వాల్యూ లేదు ఇప్పుడు నీ చావు కూడా లేదు Nobody cares! ఉసురు తీసిన బావే ఊపిరిపోసింది నీరో ప్రపంచాన్నే జయించినంత సంతోషంలో ఉన్నాడు వాటిలాగ మన సైతానికి ఎన్నుపోటు పడ్డం చేత కాదు కదా అందుకనే వెనక్కి ఎప్పుడు తిరుగుతాడా అని ఆడి ఎన్నెనకే ఎదురు చోతున్నాడు సరిగ్గా చూడవనుకుంటా హీరో చావు దాకా వెళ్ళేదాన్ని ప్రీ క్లైమాక్స్ అంటారు క్లైమాక్స్ అంటే విలన్ని చంపడమే మామూలుగా చంపను నిరంజనా అసలు పేరు నిరంజన్ పుట్టింది సోనా గి రెడ్ లైట్ ఏరియా लोकी आ పరణ్ సో వీళ్ళందరినీ బండెక్కించో సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ నన్ను సేవ్ చేసేందుకు ఆ ఆహ్ ఆహా కరెక్ట్గా చేశారు సార్ నీక్యుప్ ఆల్ ఎవడికి వాడు క్లైమాక్స్ డిసైడ్ చేసుకుంటారు మీ క్లైమాక్స్ ఏంటో నేను డిసైడ్ చేస్తాను పర్ణి సో

ఫాల్స్ కేసులు పెట్టారా కొత్త పేరు కూడా పెట్టారు అయితే ప్రెస్ మీట్ పెట్టలేదా పెట్టనివ్వలే ఇప్పుడు అర్థం తంపి సైతాన్గా నువ్వు చేసిన మంచిని గుర్తించకుండా ఎర్ర బాలు ద స్మగ్లర్ అని నీ మీద స్టాంప్ వేశారు నీకు మండి నిజంగా స్మగ్లర్ అయిపోయావు అప్పుడుదానే పొరగ పురే లెక్కాలా నువ్వు నేను రాసుకుంటే స్క్రీన్ లాగే ఉంటుంది ఇది మైసమ్మ స్క్రీన్ ప్లే నెక్స్ట్ ఏంటో గెస్ కొట్లా యాక్చువల్గా అయితే నిన్ను చంపేయాలరా కానీ నువ్వు వాణ్ణి చంపడం వల్ల ఊరికి మంచి జరిగింది రివెంజ్ కూడా తీరిందని సెన్సిబుల్ గా థింక్ సార్ అలాగని నిన్నెలా రా నా కొడక మీగా ఒప్పుకోవట్లేదు ఒప్పుకోమంటావురా నీ పర్ఫార్మెన్స్ కోసం డిపార్ట్మెంట్ వాడుకుంటావా అదే డిపార్ట్మెంట్ నిన్ను వాడుకుంటే అదేరా నీకు పనిష్మెంట్ అదే అంటే సెల్వమణి అని ఒకడున్నాడు నాలుగేళ్లుగా నా ఈగోని కిలుకుతూనే ఉన్నాడు ఎక్కడో సీక్రెట్ ప్లేస్లో దాక్కుని నెట్వర్క్ మాత్రం ఐదు రాష్ట్రాల్లో రన్ చేస్తున్నాడు నువ్వు వాడి గ్యాంగ్లో చేరు వాడిని టూ అవర్స్ ఎంగేజ్ చేయి నీ హ్యాండ్లో జీపీఎస్ ట్రాకర్ సెట్ చేశాం ఈ లోపు పెటాలియన్ పెటాలియం తిగిపోతుంది నా పెరియ కిలాడి డడేయ్ అంటే అటా ఇదేగా బా నాన్న చంపేసో కదరా ఎర్రబాలు ద కొడక్క సెల్వమణికి నేను చంపే లోంతరా కానీ లోపలున్న శివమణికి నీళ్ళున్న యాక్టర్ని చడా పడా సార్ నమ్మించి నాశనం చేయమంటే నీ తర్వాతేరా ఎవరైనా పేమెంట్ ఏమైనా ఇస్తారా సార్ పేమెంటా ఊరుకున్నానా ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చా సార్ కనీసం భక్తి ఛానల్ ఏమో పిలవచ్చా అండి ఎన్ని కాదు సార్ స్పోర్ట్స్ కొట్టలాగా యాక్టింగ్ కొట్టాలో వీడికి జాబ్ ఇప్పించండి సార్ వీటి కానిస్టేబుల్ అయినా పర్లేదు సార్ వీటి భలే కొడతాడు రామా చెప్పు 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 చేసిన యదవ్ పనికి మీ కమల్ హాసన్ ఎప్పుడో ఎన్కౌంటర్లో లేచిపోవాల్సిందే గెట్ రెడీ ఫర్ నెక్స్ట్ మిషన్ ఆ తర్వాత డైరెక్ట్ గా ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ క్యారెక్టర్ ఇన్యూ వర్ల్డ్ విత్ పార్ట్నర్ పార్ట్నర్ ఎవరు నేనే సోము గర్ల్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఏమార్ పక్కన అబ్బాయికి లేకుండా నాకు మాత్రం గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుంటుందా హై